Hi friends, welcome to Napaadu_ Pani vlogs. ఈరోజు వచ్చేసి మనం 2 ఫ్లోర్ల డూప్లెక్స్ హౌస్ కట్టినాము. అది ఎలా ఉందో చూపిస్తాను. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, వర్క్ అయితే జరుగుతుంది. సో వర్క్లో మీకైతే చూపించడం అయితే జరుగుతుంది, చూపిస్తాను చూడండి. ఇక నా వెనకైతే ఎంట్రన్స్ ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్న, మొత్తం కూడా లైన్స్ అయితే పెట్టేశాము. ఇది డోర్ వాకిలి, ఇదిగో ఇది ఎంట్రన్స్. ఇక లోపలికి అయితే వెళ్దాము. ఇక మనకు ఎదురుగా అయితే మెట్లు అయితే కట్టాము, డూప్లెక్స్ హౌస్ కాబట్టి ఇది పైన. ఇప్పుడైతే మనము హాల్కి అయితే వెళ్ళిపోదాము. దాని కింద మెట్ల కింద కూడా ఒక రూమ్ అయితే ఉంది. అది ఏదైనా వాళ్ళు వాడుకోవచ్చు, సామాన్లకు కానీ ఏమిటికైనా కానీ. ఇంక ఇప్పుడైతే ఇదైతే హాల్ అన్న, ఇదైతే హాలు. ఇక్కడ మనమైతే హాల్లోకి అయితే ఉన్నాం ఇప్పుడు. ఇంకా ఇది వచ్చేసి బెడ్రూము, లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇంకా ఇది బెడ్రూము, ఇంకా ఏం కబోర్డ్లు అయితే ఏం ఇవ్వలేదు. ఇక ఇది వచ్చేసి బాత్రూమ్ అన్న, చాలా పెద్దదైతే పెట్టినాము బాత్రూమ్ ఇది. ఇంకా దీనికి ఎదురుగా వచ్చేసి ఇది వన్ రూము, ఇది వచ్చేసి వన్ రూము చూస్తున్నారు కదా అన్న. ఇంకా ఇది వచ్చేసి వన్ రూము, ఇంకా ఏం వేయలేదు, ఓన్లీ కింద గ్యాస్ బండ ఒకటే వేసాము మేము, ఇంకా ఏదైతే వేయలేదు వన్ రూమ్కి. ఇంకా నా వెనక సైడ్ అయితే వన్ రూమ్ ఉంది, చూపిస్తాను చూడండి. ఇగో ఇది వన్ రూము, ఇంకా ఏం వేయలేదు, ఓన్లీ కింద గ్యాస్ బండ ఒకటైతే వేసాము. ఇక ఆల్రెడీ చూపించినాను, అది బెడ్రూము, ఇదంతా కూడా హాలే. ఇక ఇప్పుడు దేవుని రూమ్ చూపిస్తాను. ఇదిగో ఇదైతే దేవుని రూము, నా వెనక ఉన్నది దేవుని రూము. ఇప్పుడైతే పైకి అయితే వెళ్దామన్నా, ఆల్రెడీ మెట్లు అయితే చూపించాను కదా, ఇప్పుడు పైన చూపిస్తా చూడండి. పైకి వెళ్ళిపోదాం ఇప్పుడు. బెడ్రూమ్, దీని బాత్రూమ్ అటాచ్ బాత్రూమ్. ఇక ఇదంతా కూడా బాల్కనీ. ఇది వచ్చేసి హాలు, ఇప్పుడు నేను చూపించేది అయితే మీకు బాల్కనీ. ఇక ఇదంతా కూడా బాల్కనీ. ఇదిగో ఇది వచ్చేసి సందు, బట్టలు ఆరేసుకోవడానికి. ఇక వీళ్ళైతే పైకి ఈ నిచ్చెన అయితే పెట్టించుకున్నారు. చూశారు కదన్న, ఇది బిల్డింగు. ఇక ఇందులో చూపించడానికి ఏం లేవు, ఇంకా కబోర్డ్లు కానీ షోకేస్, ఆర్చి, పిఓపి టైల్స్ ఏమైతే వేయలేదు, ఇంకా పని అయితే జరుగుతుంది. మీకు ఒక దూరం చూపిద్దామని వీడియో అయితే చేశాను.
మీకు ఫుల్ వీడియో పెట్టాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మీకైతే నేనైతే పెడతాను. ఈ ఎలివేషన్ ఒక్కటి పూర్తి అయిపోయింది. ఎలివేషన్ గురించి అయితే ఆల్రెడీ మనం ఫుల్ వీడియో అయితే తీసి అయితే పెట్టడం అయితే జరిగిందన్న, వెళ్ళి అయితే చూడండి. ఇంకొక విషయం చెప్పడం ఏమంటే వీళ్ళైతే సీలింగ్ అయితే చేయించుకోలేదన్న, చూపిస్తాను చూడండి. అదిగో పైన. ఎందుకు చేయించుకోలేదంటే వీళ్ళు పిఓపి వేయించుకుంటారన్న, అందుకే సీలింగ్ అయితే వీళ్ళైతే చేయించుకోలేదు, అట్లనే వదిలేశారు. సీలింగ్ అయితే ఏం చేయించుకోవాలన్న, సీలింగు పిఓపి వస్తుందన్న వీళ్ళైతే అట్లనే వదిలేశారు. చాలామంది కూడా ఇప్పుడు పిఓపి వస్తుందని అయితే సీలింగ్ అయితే చేయించుకోవడం లేదు, మొత్తం కూడా అట్లనే వదిలేశారు. ఎక్కడైతే సీలింగ్ అయితే చేయించుకోలేదు, ప్రతి ఒక్క రూమ్ అట్లనే ఉంది. ఇది వచ్చేసి డూప్లెక్స్ హౌస్. చూశారు కదా అన్న. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి హౌస్ గురించి అయితే నేనైతే ఫుల్ వీడియోలు అయితే చేస్తూనే ఉంటాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ అయితే చేయండి. ఇక మనం కిందకి అయితే వచ్చేసాము, కింద హాల్లో ఉన్నాము అనమాట. వీళ్ళైతే వాటర్ అయితే ఫుల్ ప్యూరింగ్ అయితే పట్టినారు, ఎక్కడ చూసినా నీళ్ళే ఉన్నాయి. ఇంక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ Napaadu_Pani vlogs అనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటా.